ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. గురూణాం సదసద్వాపి యదుక్తం తన్న లంఘయేత్ కుర్వన్నాజ్ఞాం దివారాత్రౌ దాసవత్తు నివసేత్తు గురౌ. శిష్యుడు శ్రీ గురు విషయంలో దాసబుద్ధి కలిగి ఉండాలి. దాసుడు యజమాని వద్ద కనిపెట్టుకుని సర్వదా నిరీక్షిస్తుండాలి. మంచి చెడుల గురించి ఆలోచించకుండా గురువు ఆజ్ఞను పాలిస్తూ శ్రీ గురుదేవుని వాక్కు నుండి వచ్చిన విషయాన్ని తన యందు అనుగ్రహమని భావించి అహోరాత్రులు విమర్శించకుండా దాసుని వలె ప్రవర్తించాలి. స్వార్థపరుడైన ఒక వ్యక్తి నైజాన్ని ఒక ఆధునిక కవి తన కవితలో ఏమని వర్ణించాడో తెలుసా? ఫ్రీగా వస్తే ఫినాయిలైనా తాగే రకమని. అది పరుల సొమ్ముకై ప్రాకులాడే పరాన్న భుక్కు లాంటి స్వార్థపరుల మనోభావాలకు దర్పణం పట్టే ఒక చక్కని పోలిక. అలాంటి ప్రబుద్ధులున్న ఈ రోజుల్లో ఒక బస్తా పంచదార ఉచితంగా వచ్చినా వద్దు అనేవారు ఎవరైనా ఉంటారా అంటే ఉన్నారనే చెప్పాలి. అలా వద్దన్న మహనీయుడు మరెవరో కాదు, పూజ్యపాదులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారే. ఏ సందర్భంలో ఎందుకు స్వామీజీ వారు అలాంటి నిర్ణయం తీసుకున్నారో ఆ సంఘటనకు ప్రత్యక్ష సాక్షి అయిన నందికొట్కూరు వెంకట్రామరాజు ఇలా చెప్పారు. హటకేశ్వరాశ్రమంలోని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు మహాశివరాత్రి సందర్భాన్ని పురస్కరించుకుని సాధు సన్యాసులకు, యాత్రికులకు అన్నదానం నిర్వహించేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో శివరాత్రికి ముందు రోజు హటకేశ్వరంలో ఆనాటికి రెండే ఆశ్రమాలు ఉండేవి. ఒకటేమో శ్రీ స్వామి పూర్ణానందాశ్రమము, రెండోది ముకుందాశ్రమం. రెండు ఆశ్రమాలకు మధ్య ఒకే కాంపౌండ్ గోడ. ఆలయానికి అభిముఖంగా నేడున్న లలితాశ్రమము ఆనాటికి ఇంకా స్థాపితం కాలేదు. మునుపు అక్కడ ఉన్న అతి చిన్న ఆశ్రమంలో మౌనస్వామి అనే మహనీయుడు ఉండేవారు. శ్రీశైల క్షేత్రంలో ఆయన కోసం ప్రత్యేకంగా నిర్మితమైన ఆశ్రమంలోనికి ఆయన తరలి వెళ్ళగా హటకేశ్వరంలోని వారి ఆశ్రమం తాత్కాలికంగా స్వామీజీ వారి ఆధ్వర్యంలోకి వచ్చింది. ఆ ఆశ్రమ ప్రాంగణంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరం శివరాత్రి అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. ఒకవైపు పిఓఓ గోపాలకృష్ణ గారి సతీమణి శ్రీమతి లలితాంబ గారు ఆ కార్యక్రమ పర్యవేక్షణలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. స్వామీజీ వారి భక్తులు ఎవరికి అప్పజెప్పినా బాధ్యతలు వారు నిర్వర్తిస్తుండేవారు. అడవిలోకి వెళ్ళి వంట చెరుకు తెచ్చేవారు కొందరు, వంటలు వండేవారు మరికొందరు, వడ్డించేవారు ఇంకొందరు. మరొక వైపు ఉదయం నుండే ఎడతెరిపి లేకుండా తమ దర్శనానికి వచ్చే యాత్రికులతో యథోచితంగా మాట్లాడుతూ వారి సమస్యలను ఓపికగా వింటూ వారికి తగు సలహాలనిచ్చి సంతృప్తిపరుస్తూ క్షణం తీరిక లేకుండా ఉండేవారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. భక్తుల సందడి తగ్గాక మరుసటి రోజున జరగాల్సిన కార్యక్రమాలను సమీక్షించి తగు సూచనలిచ్చి స్వామీజీ విశ్రాంతి కోసం ఆశ్రమంలోనికి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. అప్పుడు సమయం రాత్రి పదకొండు గంటలయ్యింది. తక్కిన వారు కూడా వీలును బట్టి వీలైన చోట విశ్రాంతి తీసుకున్నారు. స్వామివారి శిష్యులైన కారంగ కృష్ణమూర్తి గారు, నందికొట్కూరు వెంకట్రామరాజు గారు, రామయ్య గారు, రమణయ్య గారు తదితరులంతా ఆశ్రమాన్ని కనిపెట్టుకుని ఆశ్రమం కుటీరం ముందే కూర్చున్నారు. నిద్రపోకుండా ఉండాలనే ఉద్దేశంతో కాలక్షేపం కోసం కొందరు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే, మరి కొందరు కూడిరాగాలు తీస్తూ ఉంటే, నిద్రాపుకోలేని ఇంకొందరు కునికిపాట్లు పడుతూ ఉన్నారు. తెల్లవారుజామున దాదాపు మూడు గంటల ప్రాంతంలో హటకేశ్వరాలయం దగ్గర ఒక లారీ వచ్చాగింది. ఆ లారీ డ్రైవర్ ఆగకుండా హారన్ మోగిస్తూ ఉంటే విషయం ఏమిటో కనుక్కుందామని లారీ దగ్గరకు వెళ్ళారు శిష్యులు. పూర్ణానందాశ్రమం ఎక్కడ ఉందని అతను అడిగితే అదే వారి ఆశ్రమం అని ఆశ్రమం వైపు చూపించారు. వెంటనే ఆ డ్రైవర్ లారీ దిగి ఆశ్రమ సమీపానికి చేరుకున్నాడు. తర్వాత ఆ లారీ డ్రైవర్కు స్వామీజీ వారి శిష్యులకు మధ్య సంభాషణ జరిగింది. ఆ లారీ డ్రైవర్ అన్నాడు, ఇది పూర్ణానంద ఆశ్రమమా? ఫలానా ఆశ్రమం అని గుర్తుపట్టడానికి వీలుగా అలాంటి బోర్డు కూడా లేదే ఇక్కడ అని. అప్పుడు స్వామీజీ వారి శిష్యులు అన్నారు, స్వామీజీ వారికి తమను గురించి ప్రచారం చేసుకోవటం నచ్చదు, అందుకే అలాంటి బోర్డు పెట్టలేదు. అవును, వేళగాని వేళలో వచ్చి ఈ వివరాలు ఎందుకు అడుగుతున్నావు, ఎంతకు నీవెవరు అని చెప్పి ఆ డ్రైవర్ను ప్రశ్నించారు శిష్యులు. కర్నూలు నుండి వస్తున్నట్లు మంత్రి గారు బస్తాడు పంచదార పూర్ణానంద స్వామీజీకి అందజేసి రమ్మని పంపినట్లు ఆ డ్రైవరు చెప్పాడు. తాను స్వామీజీ గారిని కలిసి వారితో మాట్లాడి చక్కెర బస్తాను అప్పగించి వెంటనే తిరిగి వెళ్ళిపోవాలని సూచించాడు. అప్పుడు స్వామీజీ వారి శిష్యులు అన్నారు, స్వామీజీ వారు విశ్రాంతిలో ఉన్నారు, ఇప్పుడు నిద్రాభంగం చేసి వారిని లేపటం వీలు కాదు, నీవు వెంటనే తిరిగి పోవాలనుకుంటే ఆ చక్కెర బస్తాను ఆశ్రమంలో దించి వెళ్ళవచ్చు, ఉదయాన్నే స్వామివారు లేవగానే ఆ విషయం వారికి విన్నవిస్తామని చెప్పారు.
అప్పుడు లారీ డ్రైవర్ అన్నాడు, అబ్బే అలా కుదరదండి, ఎలాగైనా మీరు స్వామీజీని లేపండి, ఆయనతో మాట్లాడితే గానీ బస్తాను దించను అన్నాడు. అప్పుడు స్వామీజీ శిష్యులు అన్నారు, బస్తా దించమని నిన్ను మేమేమీ బలవంతం చేయటం లేదు కదా, నీవు సమ్మతమైతేనే స్వామీజీ లేచే వరకు ఉండు, లేదంటే నీ చక్కెర బస్తాతో తిరిగిపో, అంతేగాని నీ చక్కెర బస్తా కోసం ఇప్పుడు స్వామీజీ వారికి నిద్రాభంగం చేయటం కుదరదు అని చెప్పారు. అంత నిష్కర్షగా ఆ శిష్యులు బదులు చెప్పేసరికి ఎటూ తేల్చుకోలేక, సర్లే స్వామివారు లేచే వరకు ఉంటానులే అంటూ అసహనంగా వెళ్ళి లారీలో పడుకున్నాడు ఆ డ్రైవరు. వంట కార్యక్రమాలు మొదలుపెట్టడానికని ఉదయం నాలుగు గంటలకే లేచిన భక్తులకు ఒక తీయని వార్త చెవుల్లో పడింది. ఏమని? ఒక భక్తుడు బస్తాడు పంచదారను ఆశ్రమానికి పంపించాడని, అది ఇంకా లారీలో నుండి దించలేదని స్వామీజీ వారు నిద్ర లేస్తూనే వారికి చెప్పి దానిని ఆశ్రమానికి చేరుస్తారని ఇంకా మగత నిద్రలో ఉన్న మిగతా శిష్యులకి వార్త తెలియటం, వారి నిద్రమాయమై ఆనందం ఆశ్చర్యాలతో వారు లారీ వద్దకు వచ్చి చూసి తాము విన్నది నిజమేనని నిర్ధారణ చేసుకోవటము నిమిషాల్లో జరిగిపోయింది. బస్తా చక్కెర వచ్చినందుకు భక్తులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సంబరపడుతూ ఉన్నారు. భ్రమరాంబ తల్లి దయ వల్ల ఈ శివరాత్రికి బస్తా చక్కెర వచ్చింది. చక్కెర పొంగలి పాయసం దండిగా వండి భక్తులకు సంతృప్తిగా పెట్టుకోవచ్చునని శ్రీమతి లలితాంబ గారిలోని మాతృ హృదయం పొంగిపోతోంది. ఆరు నెలల వరకు ఇక ఆశ్రమంలో పంచదార కోసం ఏ పాట్లు పడనవసరం ఉండదని కొందరు శిష్యులు ఆనందంతో ఉన్నారు. పూట గడవటమే కష్టంగా ఉన్న పేద బ్రాహ్మణుడికి అనుకోకుండా లక్ష రూపాయల లాటరీ తగిలితే అతను ఎంత ఆనందిస్తాడో అంత ఆనందపడుతూ ఉన్నారు బిఆర్కే గారు కూడా. కేవలం బస్తా పంచదార వచ్చినందుకే ఎంతమంది అన్ని విధాలా ఆనందపడాలా అని ఎవరైనా అనుకోవచ్చు. అయితే ఆశ్రమ నిర్వహణ బాధ్యత అప్పట్లో చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఆర్థిక పరిస్థితులు అలా ఉండేవి. మంత్రి పంపిన చక్కెర విషయంలో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఏ విధంగా స్పందిస్తారో తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.